హాయ్ ఫ్రెండ్స్, ఆస్కార్ అవార్డులు 2025. ఈ ఆస్కార్ అవార్డుల గురించి ఒక బిట్టు కోర్టు ఎగ్జామ్లో రావడానికి అవకాశం ఉందండి. ప్రీవియస్ పేపర్ ఆధారంగా గమనించగలరు. ఆస్కార్ అవార్డులు ఉత్తమ చిత్రం అనోరా. ఈ షార్ట్ కట్ ఎట్లా అంటే, అనోరా ఎంత మాట అన్నారండి. ఆ నోరు ఎలా వచ్చింది? అంత మంచి చిత్రానికి ఆ మాట అనడానికి ఆ నోరు ఎలా వచ్చింది? ఉత్తమ నటుడు Adrien Brody, the Brutalist movie. ఆయనకి ఉత్తమ నటుడిగా అవార్డు ఎలా వచ్చిందంటే ఆయన బాడీకి వచ్చిందండి. ఆయన బాడీకి ఉత్తమ నటుడిగా అవార్డు వచ్చింది. కోడ్ కోసం ఫ్రెండ్స్ గమనించగలరు. ఉత్తమ నటి మైకీ మాడిసన్. ఆమె ఉత్తమ నటి అవుతానో లేదని మొహం అంతా మాడిపోయినట్టు కూర్చుందంట. అది చూసిన వాళ్ళందరూ నువ్వేనమ్మా ఉత్తమ నటివి అని చెప్పేసి చెప్పి వెళ్ళారంట అనోరా మూవీకి. ఉత్తమ దర్శకుడు సీన్ బేకర్. సీన్ బేకర్ అందరూ ఏమనుకున్నారంటే ఆ దర్శకుడికి అంత ధర పలకట్లేదు, ఉత్త బేకారోడు అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఆయన మంచి సీన్ ఉన్న అతనే. అనోరా మూవీకి సీన్ బేకర్. ఉత్తమ సహాయ నటి. ఆయన ఇందాక ఉత్తమ నటి మొహం మాడిపోయి కూర్చుంది కదా, ఆమెకి మేకప్ వేయడానికి హెల్ప్ చేయడానికి సహాయ నటి ఒక ఆమె వచ్చిందనమాట. ఎలా వచ్చింది? మంచి జాయ్తో వచ్చింది. జాయ్తో ఎలా వచ్చింది? మసాలా రాయడానికి రెడీగా వచ్చిందనమాట. జాయ్తో మసాలా యాడ్ చేయడానికి, ఎవరికి? ఉత్తమ నటికి మసాలా యాడ్ చేయడానికి వచ్చింది సహాయ నటి జోయి సాల్డన్. ఉత్తమ సహాయ నటుడు. ఈ ఉత్తమ సహాయ నటుడు ఎవరంటే మంచి, అసలు మామూలుగా ఉత్తమ నటుడు ఎవరు? ఆయన బాడీకి చూసి ఉత్తమ నటుడుగా ఇచ్చారు కదా. ఆ ఉత్తమ బాడీ నటుడైన ఆయన బాడీ చూసి కుళ్ళుకొని ఈ సహాయ నటుడిని తీసుకున్నారంట. కుళ్ళుకోకయ్యా, నిన్ను కూడా సహాయ నటుడిగా తీసుకుంటాను, కుళ్ళుకోకు అని చెప్పేసి ఈ కిరణ్ కుల్కిన్ అనే అతన్ని సహాయ నటుడిగా తీసుకున్నారు. కోడ్ కోసం ఫ్రెండ్స్ గమనించగలరు. మీకు ఈ కోడ్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నాకు చిన్న కామెంట్ చేయండి. ఫర్దర్గా నేను ఇంకా వీడియోస్ చేయడానికి నాకు సపోర్ట్గా ఉంటుంది. Thank you friends.